హాయ్ అండి, welcome to Nandu Dev vlogs. Dharmavaram నుంచి గుంతకల్కి అయితే వచ్చేసాము. నైట్ పడుకొని మార్నింగ్ అయితే లేచినాము. లేచిన వెంటనే జెస్సీ వాకింగ్ పోదాం వాకింగ్ పోదాం అని ఏడుస్తూ ఉంటే అలా వెళ్ళామంట.
Hi Jessie, cap super. ఎవరు ఇచ్చినారమ్మా?
ఇంకా వాకింగ్కి వెళ్ళి వచ్చినాక ఇద్దరికి అయితే మా అమ్మ నందిని స్నానం చేపించేసినారు వరుణ్కి జెస్సీకి అయితే. ఫ్రెష్ అప్ అయిపోయినాక ఇంకా టిఫిన్కి అయితే రెడీ అయిపోయినాము. ఉగ్గాని మిర్చి అండి, రాయలసీమ స్పెషల్. తినేటప్పుడు కూడా జెస్సీ అల్లరి అయితే మానదనమాట.
జెస్సీ ఏమ్మా అది? ఏమ్మా జెస్సీ? ఆ? వాడా వాడా.
చూడండి ఎంత అల్లరో. ఇంక ఇలా మాతో అయితే అవ్వదని మేమైతే తింటానాము. జెస్సీని అయితే మా అమ్మకైతే ఇచ్చేసాము, తనైతే జెస్సీకి తినిపిస్తూ ఉంది. అయినా కూడా సరిగా తినలేదనమాట.
చిప్సా?
ఇంకా చిప్స్ కావాలా కావాలని ఏడుస్తుంటే ఇద్దరు కలిపి ఒక చిప్స్ అయితే ఓపెన్ చేసి ఇచ్చేసినాము.
అన్నం తినొద్దా? నువ్వే తినుకుంటూ కూర్చోను మీ ఇద్దరు.
ఇద్దరు ఆడుకుంటూ అలా తిన్నారు కొంతసేపు. వీళ్ళు ఫుడ్ చాలా తక్కువ తింటారండి, పైన ఐటమ్సే ఎక్కువ తింటారు.
ఇచ్చినాడు ఇచ్చినాడు.
అందుకోసమే వీళ్ళకైతే ఎక్కువ రాగి గంజి ఇలాంటివి అయితే హెల్తీ ఫుడ్ అయితే పెడతా ఉంటాము.
అదే మామ.
ఫుడ్ చాలా తక్కువ తింటారు, రైస్ ఐటమ్. జెస్సీని అయితే ఇంట్లో వదిలేసి మేమైతే ఆధార్ కార్డ్ అప్డేట్ కోసం బయటకైతే వచ్చాము. నేను నందు అయితే. నందు అడ్రస్ అయితే ఇంకా వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఊర్లోనే ఉందన్నమాట. అందుకని నాకు వైఫ్ ఆఫ్ అని రావాలని అడ్రస్ చేంజ్ కోసం అయితే వెళ్ళొచ్చాము మేము. వెళ్ళొచ్చేప్పుడు ఫుల్ వర్షం అయితే వచ్చేసింది. వర్షంలో ఐస్ తినాలని వరుణ్ అయితే ఫోన్ చేసి ఐస్ తీసుకొని రమ్మన్నాడు. అందుకంటే జెస్సీకి వరుణ్కి రెండు కోన్ ఐస్ తెచ్చినాము.
జెస్సీ
చూడండి వాళ్ళ సంతోషము. ఆ ఈవినింగ్ వరకు మా ఇంట్లో ఉండి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరామండి.
అయ్
గుంతకల్ రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకుంటున్నా. జెస్సీ అక్కడ కూడా అల్లరి మానలేదు. నేను అక్కడి నుంచి ఈ పక్కకి వదులుతాను, మళ్ళా రౌండ్ చుట్టుకొని ఇలా వస్తుందన్నమాట. అలానే ఒక 2-3 టైమ్స్ వచ్చింది. నందు అయితే వీడియో తీయలేదు. ఇక్కడ టికెట్ తీసుకొని మేమైతే ఇంకా ప్లాట్ఫామ్కి అయితే బయలుదేరాము. ఆల్రెడీ ట్రైన్ అయితే వచ్చేసి ఉండే.
పరిగెత్తు.
జెస్సీ అయితే నడవాలని ఏడుస్తూ ఉంది, కానీ తను నడిచిందనుకో మాకు ఇబ్బంది అయిపోతుంది, లేట్ అయిపోతుంది. త్వరగా త్వరగా తీసుకొని వెళ్ళిపోయినాం అనమాట. ఎస్కలేటర్లో పైకి వెళ్తుంటే తనకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
Bye bye, good night.
Jessie అయితే అస్సలు పడుకోలేదు. అలా జెస్సీతో టైం స్పెండ్ చేసుకునే నంద్యాల స్టేషన్ అయితే వచ్చేసింది. 9:30కి నైట్ అయితే మేము అక్కడ దిగినామన్నమాట. నేను జెస్సీ వచ్చిన ట్రైన్కి అయితే బాయ్ చెప్పేసినాము.
అదో మనం వచ్చేసాం. హాయ్.
అలా నంద్యాల స్టేషన్ బయటికి అయితే వచ్చేసినాము. అలా బయట స్టేషన్ బయట అంటే చూస్తూ ఉన్నాము. నంది చూడండి ఎంత బాగా పెట్టినారో. మేము అలా బయట అంతా చూస్తుండగా అప్పుడే నరేష్ అయితే మమ్మల్ని పికప్ చేసుకునేకైతే వచ్చేసినారు. మేము ఇంకా బయలుదేరేసినాము నరేష్ వాళ్ళ ఇంటికి అయితే.
ఇదైతే
నంద్యాలలోని ఎన్జిఓస్ కాలనీకి వెళ్ళే రూట్ అనమాట.
బాగుంది.
కారు ఉన్న దగ్గర షాపు,
అదా?
ఆ కారు ఉంది అక్కడ చేప.
అదే షాపు. ఈ సందులో ఇల్లు.
నరేష్ వాళ్ళ మదర్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తారు. అన్ని వెరైటీ జాకెట్లు అన్ని కుడతారనమాట, లేడీస్ వేర్. ఇది షాప్ అక్కడ ఉందని చెప్తా ఉన్నాడు.
మళ్ళీ ట్రైన్ అయితే
షాప్కి కొద్దిగా దూరంలోనే నరేష్ వాళ్ళ ఇల్లు అయితే ఉంది. అక్కడికైతే వచ్చేసినాము. మార్నింగ్ అయితే షాప్ దగ్గర వెళ్ళి ఒకసారి చూస్తాము. ఆంటీ అయితే పొద్దునే అన్ని రెడీ చేసేసి షాప్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ నరేష్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. బాలు అయితే ల్యాప్టాప్లో బిజీగా ఉన్నాడు, నరేష్ తమ్ముడు అనమాట. ఆంటీ అయితే ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది, 9:30. మేము వచ్చే లోపల 10 అయిపోయింది అనమాట. ఫుడ్ అంతా డిన్నర్ రెడీ చేసి పెట్టేసింది అప్పుడే. మేము ఇంకా ఫ్రెష్ అయిపోయి డిన్నర్ కూర్చునేసినాము.
ఓ హాయ్.
ఇదైతే మాకు అలొకేట్ చేసిన రూమ్ అండి. ట్రిప్ అయిపోయేంత వరకు మేమైతే ఇక్కడే ఉండబోతున్నాం.
ఇంకా నైట్ డిన్నర్ తినేసి పడుకొని మార్నింగ్ అయితే లేచామండి. నేను ఫ్రెష్ అయిపోయి కాఫీతో డే స్టార్ట్ చేశాను. ఇంకా జెస్సీ అయితే పడుకొని ఉంది. నేను ఒకటే లేచి ఫ్రెష్ అయిపోయి ఉన్నాను. నందు ఇంకా ఫ్రెష్ అవుతూ ఉందండి. ఇక నందు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసిందండి. ఇంకా జెస్సీ అయితే పడుకొనే ఉంది. మేము ఎందుకు డిస్టర్బ్ చేయాలని చేయలేదు. తను లేచిన వెంటనే మళ్ళీ స్నానం అయితే చేపించేసినాము.
ఇంకా ఫ్రెష్ అయిపోయి అందరూ వచ్చిన వెంటనే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీగా పెట్టినారండి. జెస్సీ అయితే రెడీ అవ్వడానికి బెట్టు చేస్తూ ఉంది. సరే అని నేనైతే వెళ్ళి పిలుచుకొని వచ్చేసాను. రెడీ అయిన వెంటనే ఏడుస్తూ ఉంటే
జెస్సీ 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 ఈడ ఐ ఇంకా
ఇంకా పునుగులు చూసేసి జెస్సీ అయితే తినడానికి కూర్చునేసింది అనమాట.
తిను
పునుగులు ఇలాంటివి చిరుతిండి టైప్ ఉంటాయి కదండి, ఇవన్నీ జెస్సీకి అయితే చాలా ఇష్టము. అన్నం తప్ప అన్నీ ఇష్టమే ఉంటుంది.
తిను.
అన్నం మాత్రం చాలా తక్కువ తింటుందండి.
కాలిందా? అయ్యో కాలిందంట.
చూడండి వేడిగా ఉంది, కాలిందని అయితే నాకు చెప్తా ఉంది. ఫస్ట్ తను తినేది వదిలేసి అందరికీ వడ్డిస్తుందండి జెస్సీ అయితే.
దా దా ఉంది
అందులోపల బాలు కూడా రెడీ అయిపోయి వచ్చేసినాడు. తన్ని తినమని పిలుస్తున్నాము. ఇంకా తినేసేసి మేము ట్రిప్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట.
డాడా అప్పుడే స్టార్ట్ చేస్తుంటారు.
నేనైతే స్కూటీ తీసుకున్నాను, కన్వీనియంట్గా ఉంటుంది, పాప ఉంది కదా అని, కొద్దిగా బ్రాడ్గా ఉంటుంది కదండి సీట్ అంతా, అందుకు స్కూటీ అయితే తీసుకున్నా.
వీడియో.
వాళ్ళైతే నార్మల్ ఎంటీ అయితే తీసుకున్నారు వెహికల్. ఇక్కడ నుంచి ఒకసారి ఆంటీ అయితే పొద్దున్నే వెళ్ళిపోయింది అనమాట, మొత్తం రెడీ చేసి షాప్కి. ఒకసారి ఆంటీకి ఇంటిమేట్ చేసి పోదామని ఆంటీ షాప్ దగ్గరికి అయితే బయలుదేరినాము.
యాడ ఆంటీ షాపు?
ఇది మెయిన్ రోడ్లో ఆంటీ షాప్ అయితే ఉందండి. ఎన్జిఓస్ కాలనీ దగ్గర మాధవి లేడీస్ టైలర్ ఉంటుందండి. మెయిన్ రోడ్లోని అన్ని రకాల వెరైటీలు అయితే ఆంటీ కుడుతుంది. మీరు కూడా నంద్యాల ఉంటే ఒకసారి ఆంటీని కలిసండి.
కూర్చోండి.
ఇంకా ఆంటీని కలిసేసి మేము అయితే ఇంటిమేట్ చేసేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. మా ట్రిప్ అయితే స్టార్ట్ అయింది. నంద్యాల నుంచి యాగంటికి 50 కిలోమీటర్స్ అయితే ఉందండి. ఇలా నంద్యాల ఫ్లైఓవర్ మీద వెళ్తే ఇదంతా మొత్తం మెడికల్ కాలేజ్ అండి, government medical college.
Government medical college అంట.
మేము ఎయిర్ ఫిల్ చేసుకుంటున్నాం టైర్లో. ఫ్యూల్ అయితే నైటే ఫిల్ చేసుకొని పెట్టేసుకున్నాము.
40 పోతే
ఇప్పుడు అన్ని బండ్లలో ఎయిర్ అయితే ఫిల్ చేసుకున్నాము.
40 వచ్చేది.
ఇంకా ఎయిర్ మొత్తం 4 టైర్లు ఫిల్ చేసుకొని బయలుదేరామండి. ఇక్కడ మధ్యలో అయితే ముస్లిం వాళ్ళది ఉరుసు అయితే జరుగుతూ ఉంది. అలా నంద్యాల నుంచి 16 కిలోమీటర్స్ అయితే దాటేసామండి. ఇంకా మేము యాగంటికి వెళ్ళడానికి ఇంకో 34 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా యాగంటికి ఎలా వెళ్ళామనేది నెక్స్ట్ వీడియో అయితే చూద్దాము.